తెలంగాణలోని మందుబాబులకు బిగ్ అలర్ట్. వినాయక నిమజ్జనం నేపథ్యంలో హైదరాబాద్ పరిధిలో ఈ నెల ఆరవ తేదీ నుంచి ఉదయం ఆరు గంటల నుంచి ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు మద్యం షాపులు నిలిపివేయాలని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే స్టార్ హోటల్స్, రిజిస్టర్డ్ క్లబ్లకు ఈ బంద్ నుంచి మినహాయింపించారు. అటు ఆదిలాబాద్లో ఈ నెల నాలుగు నుంచి ఆరు తేదీల్లో ప్రాంతాల వారీగా వైన్స్ మూసివేయాలని స్థానిక అధికారులు ఆదేశించారు. పెద్దపల్లితో పాటు పలు జిల్లాల్లో ఈ నెల ఐదున మద్యం దుకాణాలు మూసివేయాలని కలెక్టర్లు ప్రకటన విడుదల చేశారు. మరోవైపు హైదరాబాద్ మహానగరంలో గణేష్ నిమజ్జన ఏర్పాట్లు ఊపందుకున్నాయి. గణేష్ శోభాయాత్రకు నగరం సిద్ధమవుతోంది. ఈ మేరకు సెప్టెంబర్ ఆరున భాగ్యనగరం వ్యాప్తంగా గణనాథుల నిమజ్జనానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మేరకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. భాగ్యనగరంలో సెప్టెంబర్ ఆరున జరిగే గణేష్ నిమజ్జన శోభాయాత్రకు ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రానున్నారు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆహ్వానం మేరకు అమిత్ షా హైదరాబాద్ పర్యటనకు వస్తున్నారు. దీంతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఈ నెల నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో జరగనున్న గణేష్ శోభాయాత్ర నేపథ్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం సెప్టెంబర్ ఆరున అనంత చతుర్దశి రోజున జరగనుందని తెలిపారు. ఏడున చంద్రగ్రహణం ఉన్న క్రమంలో గణేష్ నిమజ్జనం ఎప్పుడు జరుగుతుందనేది చాలా మందికి అనుమానం ఏర్పడింది. అయితే దీనిపై గణేష్ ఉత్సవ సమితి క్లారిటీ ఇచ్చింది. సెప్టెంబర్ ఆరవ తేదీనే విశ్వశాంతి మహాగణపతిని నిమజ్జనం చేయనున్నట్లు ప్రకటించింది.